వైద్య సేవలో గుంటూరు విజయవాడ నగర ప్రాంత అసలుకే కాదు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే అగ్రగామగా ఉన్నటువంటి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ వైద్య సేవ రంగంలో మరో ముందడుగేసింది చెప్పాలి కొద్ది నెలల వ్యాధిలోనే ఏకలో మూడు కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు సక్సెస్ చేసి మొదటి స్థానంలో నిలిచింది దీని మంగళగిరిలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించినటువంటి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ రెండు వేల పంతొమ్మిది మార్చిలో ఓపీడీ ప్రారంభించారు అప్పటి నుంచి ఇప్పటివరకు దాదాపు ఇరవై లక్షల ఔట్ పేషెంట్లకు వైద్య సేవలు అందించినట్టు అధికారులు చెప్పారు రానున్న కాలంలో ఈ ఎయిమ్స్ హాస్పిటల్ మరిన్ని వైద్య సేవలు అందుబాటులో రానున్నాయి కేవలం పది రూపాయల ఫీజుతోనే అన్ని రకాల కార్పొరేట్ తరహాలో వైద్య సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి పడుతున్నా సో కంటిన్యూస్గా వీక్లీ ట్రై టైమ్స్ డయాలసిస్ జరగడం అనేది జరుగుతుంది అండర్ రుద్రదాస్ మ్యామ్ సో ఫైనల్లీ కి ప్రిపేర్ అవుతుంటే మ్యామ్ నేను చేస్తామన్నారు సో మేడం మీద నమ్మకంతో అండ్ మేము ముందుకి వెళ్ళడం జరిగింది టెస్ట్లు అన్ని చేయించుకుని సో ఆగస్టు థర్టీన ఒక సర్జరీ జరగడం అనేది జరిగింది సో ఇప్పుడు నేను బాగున్నా డయాలసిస్ అనేది లేదు అండ్ మా మదర్ కూడా బాగున్నారు అండ్ థ్యాంక్స్ ఫర్ ఎవ్రీ వన్ ఫర్ హూ సపోర్టెడ్ మీ ఫర్ దిస్ సర్జరీ We started our first that commitment that first kidney transplant on the thirtieth August two thousand twenty-four. That's the first kidney transplant we have done with a, the <clears throat> very minimal cost with the help from our Olination Medical Centre Delhi. I suppose that this Delhi will give a hand holding training system and support system to establish all these high-end services.

completed three kidney transplants. This the first kidney transplant was I am giving this a name. We started our first that commitment, that first kidney transplant on the thirtieth August 2024. That's the first kidney transplant we have done with the <laughs> the <clears throat> very minimal cost with the help from our Olination Medical Centre, Delhi. হেণ্ড হোল্ডিং চিষ্টম এণ্ড সপোৰ্ট চিষ্টম টু এবি ফাৰ্চুনেটলি টু দিগ্ছ টু দে উল গি ফাইম ট্ৰেণ্ডম And we will provide everything, then we will be independent, but we already started first transplant on 30th, and within one month, we have given another two kidney transplants, so within the space of one month, we completed three kidney transplants, this is the first kidney transplant was, I am giving this a name <laughs> పేరు రెడ్డి మీడియా సెల్ ప్రతినిధి అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ మంగళగిరి నుంచి సో ఈరోజు మా డైరెక్టర్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరిగింది ముప్పై ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సో నెల నెల ముందు మనం ఫస్ట్ లైవ్ రిలేటెడ్ అంటే తల్లి వాళ్ళ వాళ్ళ అబ్బాయికి డొనేట్ చేసిందండి కిడ్నీ డొనేట్ చేసింది ఆపరేషన్ మా హాస్పిటల్లో చేయడం జరిగింది ఆ తర్వాత ఈ ఒక నెలలో మనం మూడు ఆపరేషన్లు సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది ఫస్ట్ పేషెంట్ సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేయించుకొని మా దగ్గర డిశ్చార్జ్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఈ ఫెసిలిటీ ట్రాన్స్ప్లాంట్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఫెసిలిటీ మా దగ్గర స్టార్ట్ చేశాము అని చెప్పడం కోసం మనం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేయడం జరిగింది సో ఇక్కడ మీరు పేషెంట్స్ చూ పేషెంట్స్ని కూడా మీరు చూశారు పేషెంట్స్తో ఆ ముగ్గురు పేషెంట్స్ మన మీడియాతో మాట్లాడారు వాళ్ళ అభిప్రాయాలని వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేశారు సో దీంతో పాటు చాలా డిపార్ట్మెంట్స్ లైక్ పీడియాటిక్ సర్జరీ కానీ న్యూరో సర్జరీ కానీ న్యూరాలజీ కానీ సర్జికల్ ఆంకాలజీ కానీ ప్లాస్టిక్ సర్జరీ కానీ ఆర్థోపెడిక్స్ కానీ చాలా క్లిష్టమైన సర్జరీస్ అవి క్యాన్సర్ కేర్ కావచ్చు ఎక్కడెక్కడైతే చాలా ట్రీట్మెంట్ దొరకడం దగ్గరుండే హాస్పిటల్స్లో ఎక్కడ చేయలేని ట్రీట్మెంట్ మనము చాలా చోట్ల నుంచి వీరు చూసారు పేషెంట్ చెప్పారు ఒకరు ఒక పేషెంట్ చెప్పారు హైదరాబాద్కి వెళ్ళారు చెన్నైకి వెళ్ళారు తర్వాత మన దగ్గరికి వచ్చారు అని చెప్పి సో చాలా క్లిష్టమైన సర్జరీస్ కూడా మా హాస్పిటల్లో వివిధ విభాగాల్లో చేయడం జరుగుతుంది సో వాళ్ళు ఆ పేషెంట్స్ అందరూ మన వాళ్ళ ఫీలింగ్స్ మనతో పంచుకోవడం జరిగిందండి ఇవాళ సో ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ మన దగ్గర ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది సో మన రాష్ట్ర ప్రజలు ఈ రీజన్ ప్రాంతం ప్రజలు ఈ సేవలను వినియోగించుకోవాలి